నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోకి నిషేధిత పదార్థాలు తీసుకొని వస్తూ ప్రవాసులు ఎయిర్పోర్ట్లో దొరికిపోయారు. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం కువైట్ విమానాశ్రయంలోని టెర్మినల్ 4లో కువైట్ కస్టమ్స్ అధికారులు గత 2 రోజులుగా రెండు వేరువేరు అక్రమ రవాణా ప్రయత్నాలలో మొత్తం దాదాపు 200 కేజీల నిషేధిత నమిలే పొగాకును అడ్డుకున్నట్లు అధికారులు తెలియజేశారు. మొదటి సంఘటనలో బంగ్లాదేశ్ ప్రయాణికుడు 40 కేజీల అక్రమ పదార్థాన్ని తీసుకువచ్చారని చెప్పేసి, ఆ తర్వాత మరుసటి రోజే అదే దేశానికి చెందిన ముగ్గురు ప్రయాణికులు 159 కిలోల అక్రమ పొగాకును కువైట్లోకి తీసుకునేందుకు ప్రయత్నించారు. అలాగే కువైట్ కస్టమ్స్ అధికారులు లగేజీలను క్షుణ్ణంగా పరిశీలిస్తూ ఉండడం వల్ల ఆ యొక్క మొత్తాన్ని స్వాధీనం చేసుకున్నామని చెప్పేసి, కువైట్లో పొగాకు నమలడం ఖచ్చితంగా నిషేధించబడిందని చెప్పేసి విమానాశ్రయ కస్టమ్స్ విభాగం అధికారులు నిందితులపైన చట్టపరమైన చర్యలు తీసుకునేందుకు సిద్ధమవుతూ ఉన్నారు. అలాగే నిషిద్ధ వస్తువులను సంబంధిత అధికారులకు రెఫర్ చేశామని చెప్పేసి, అలాగే ఈ కేసులో ఇతర వ్యక్తులు ఎవరైనా ఇంకా ఉన్నారని చెప్పేసి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ దర్యాప్తు ప్రారంభించింది. కాబట్టి కువైట్లో ఉన్న భారతీయులు ఎవరైతే ఉన్నారో చాలామంది మనం చూసుకుంటే రాజా అని చెప్పేసి పొగాకు ఉంటుంది కదన్నా, హాన్స్ అని చెప్పేసి రకరకాలుగా నిషేధిత పదార్థాలు కువైట్లోకి తీసుకుని వచ్చేవారు ఉన్నారు. అటువంటి వారు ఇబ్బందుల్లో పడే అవకాశం ఉంది. కాబట్టి అటువంటి నిషేధిత పదార్థాలు పాన్ పరాకులు కానీ ఇవేవి కువైట్లోకి తీసుకురాకండి. ఒకవేళ తీసుకుని వస్తే కానీ మీరు ఇబ్బందులు పడే అవకాశం ఉంది. ఒక్కొక్కసారి జైలు శిక్ష పడే అవకాశం ఉంది. ఒకవేళ మాదక ద్రవ్యాలు వంటి పదార్థాలు తీసుకుని వస్తే ఉరి శిక్ష పడే అవకాశం కూడా ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.